ఆ రెగ్యులేటరీ భగవంతుడు, గుర్తుపెట్టుకోండి. ఇది చాలా అవసరం, లేకపోతే అడ్డదిడ్డమైతే ప్రమాదం కదా. అది ఇప్పుడు ఆయనే గమనించుకుంటాడు అర్పణం చేసేసిన అనేదానికి అనేక ఉదాహరణలు మనకు చేతిలో కనబడతాయి. కొంతమంది అన్నీ కుదిరితే చేస్తారండి, కొంతమంది కుదరకపోయినా చేస్తారు, కుదుర్చుకుని చేస్తారు. అలాంటి వాళ్ళు కనబడతారు. భక్తిలో వాడు ఎంతవరకు గట్టి భక్తుడు అనేటువంటిది అనుకూలంలో తెలీదు, ప్రతికూలంలో తెలుస్తుంది. ప్రేమలు కూడా అంతే. మీరు అన్నీ అందరికీ ఇస్తున్నంతకాలం మీ చుట్టూ అందరూ పొగుడుతూ ఉంటారు, తిరుగుతుంటారు. ఇవ్వలేని స్థితి మీకు ఏర్పడి కూడా మిమ్మల్ని ఎవడు విడిచిపెట్టకుండా పట్టుకోగలడో వాడు అసలైన ప్రేమించేవాడని మీకు తెలుస్తుంది కదా. అలాంటివి మనకి ఎలాగైతే ఉంటాయో భగవంతుడికి కూడా అలాగే ఉంటాయి అని తెలుసుకోగలగాలి. నాగపట్నం అని తమిళనాడు దగ్గర ఒకటి ఉన్నది, సముద్ర తీరం. అక్కడ జాలరి కుటుంబాలు చాలా ఉన్నాయి. ఈ జాలరి కుటుంబాల్లో ఒక జాలరివాడు మహాశివభక్తుడు. నేను మీకు జాలరివాడు, బోయివాడు వీళ్ళ కథల్లోంచి తీసుకువెళ్తున్నాను. పాలు అమ్ముకునేవాళ్ళు వీళ్ళ కథలు. ఇది హిస్టరీ, చారిత్రకమైన కథ నేను చెప్తున్నది. ఇప్పటికీ ఆ జాలరివాడి పేరున ఇప్పటికీ నాగపట్నంలో ఒక రోజున ఉత్సవం చేస్తారు, ఇప్పటికీ చేస్తారు. ఆయన పేరును, భక్తుడి పేరును, భగవంతుడి పేరును కాదు. మరా అంట ఒక భక్తుడి గురించి జాలరివాడు. ఈ జాలరివాడికి ఒక దినచర్య, అందరూ కలిసి చేపలు పట్టేవారు వెళ్ళి. ఈయనకు అలవాటు ఏంటంటే వచ్చిన మొదటి చేపని శివార్పణం అని సముద్రంలో వేసేవాడు. ఎప్పుడు ఇది మొదటి చేపని శివార్పణం అని వేసేవాడు, మిగిలినవన్నీ తను తీసుకునేవాడు. ఇప్పటికి మన దుకాణాల్లో చూసినా వాడు మొదటి ఇడ్లీ భగవంతుడి దగ్గర పెట్టి మిగిలిన ఇడ్లీని పెడుతూ ఉంటాడు జనాలకి. ఇది కొందరు పాపం వ్యాపారంలో చేస్తారు, ఇతరు భక్తిగా చేశాడు. శివార్పణం శివార్పణం, ఇతరు బ్రతుకులు తెలిసిందంతా శివార్పణం. నిజానికి భక్తి అంటేనే శివార్పణం. శివార్పణం అనే మాట మనసారా అనగలిగితే ఆ మాట చాలా ఆనందింపజేస్తుందండి. శివుడితో కలిసిన ఏ మాటకైనా అందం వస్తుంది. అదేమిటో చిత్రం. ShivaBhakthi, శివప్రేమ, శివార్పణం, ఇలాంటి మాటలు. అది శివార్పణం, ఇతనికి తెలిసిన ఒకటే పదం శివార్పణం. అటు తర్వాత చేపలు పట్టుకునేవాడు. ఇతడు జాలరి వాళ్ళకి నాయకుడు. నాయకుడు ఏం చెప్తే మిగిలిన వాళ్ళు దాని ప్రకారం ఒక కట్టు ఉండాలి, ఒక గుంపు, ఒక పద్ధతి ఉండాలి కనుక నాయకుడిని పెట్టుకుంటారు ప్రతి వాళ్ళు కూడా. అలా వీళ్ళందరికీ నాయకుడిగా ఉంటూ వెళుతూ ఉన్నాడు. అందరూ హాయిగా ఉన్నారు, చక్కగా ఈ మత్స్య సంపదతో సంపదలన్నీ సంపాదించుకుంటూ హాయిగానే ఉన్నారు. ఏం దౌర్భాగ్యమో కానీ కొంతకాలం వాళ్ళకి చేపలు పడలేదండి. ఎన్నాళ్ళు సముద్రంలోకి వెళ్ళి ఎంత దూరం వెళ్ళి వేటాడుతున్నా చేపలు పడలేదట. దరిద్రం వచ్చింది. ఉన్న నిలవలన్నీ కూడా వాళ్ళ వాటి ఖర్చులకు అయిపోయే నిత్య భోజనాలకి, కుటుంబ పోషణలకి. ఆఖరి తిండి కటకట్లాడుతున్న పరిస్థితులు ఏర్పడ్డాయి. ఎన్ని రకాలుగా సముద్రం మీదకి వెళుతున్నా అందరికీ ఇదే పరిస్థితి. ఒకసారి అందరూ గుంపుగా వెళ్ళేట, ఇళ్లల్లో ఆఖరికి పొయ్యి వెలగట్లేదు, ఇది పరిస్థితి. అందరూ గుంపుగా వెళ్ళినప్పుడు వల వేశారు.
ఈ పెద్ద ఆయన వల వేయగానే వలలో ఏదో బరువుగా పడింది. ఏమిటా అని తీసి చూస్తే ఎన్నడూ ఎవ్వరూ చూడని కని విని ఎరగనటువంటి ఒక పెద్ద చేప వచ్చిందిరండి. అది బంగారు రంగు పొలుసులు, రత్నాలు తాపినటువంటి చర్మంతో ఉంది. అది మొత్తం ఆశ్చర్యకరంగా ఉన్నది. దాన్ని వీళ్ళందరూ కష్టపడి వడ మీదకి తీసుకొచ్చారు. ఈ చేపను కానీ తీసుకువెళ్ళి రాజుగారికి కానీ ఇస్తే ఆ రాజు దీన్ని ఉంచుకుని వీళ్ళకి కావలసిన సంపద ఇస్తాడు ఆయన. లేదా ఎవరికో అమ్ముకున్నా దీని నుంచి వచ్చేది మరి ఎప్పుడూ చేపలు పట్టుకోవాల్సిన అవసరం లేనంత సంపద వచ్చే సంపద. కానీ ఇతరుకున్న అలవాటు ఏమిటి? వచ్చిన మొదటి చేపను శివార్పణమని వెయ్యాలి. పోనీ దీంతో పాటు ఓ రెండో చేప మూడో చేప వస్తే అసలు బంగారు చేప ఉంచుకుని మిగిలింది పడేయవచ్చు. కానీ నీకు వచ్చింది ఒకటే చేప. ఇక్కడున్న మిగిలిన వాళ్ళందరికీ భయం పట్టుకుంది. ఎందుకంటే నేను అలవాటు వాళ్ళందరికీ తెలుసు, వస్తే ఆ మొదటి తీసి శివార్పణం అని నీకు అలవాటు. ఇప్పుడు మొత్తం శివార్పణం అన్నాడా నాయకుడాయే, అందుకు వద్దు బాబు అనలేరు. నాయకుడు ఏం చెప్తే అదే మాట, కట్టు అంటే అదే, ఒక మాట కమిట్ అయితే పద్ధతిలో ఉండాలి. ఇప్పుడు ఏం చేస్తాడో అని టెన్షన్ వచ్చింది వీళ్ళందరికీ. ఈయన వెంటనే ఆనందంగా తీసేటండి. అంతేగాని ఇక్కడ మళ్ళీ వచ్చింది ఏదో శివార్పణ ఇవ్వాలి, మళ్ళీ ఇవ్వకపోతే ఏం తంతాడో అని భయం కాదు. ఇతడు మిగిలిన వాళ్ళందరూ తిండికి లేదేనే ఏడిస్తే ఈయన రోజు శివార్పణం చేయడానికి చేపలేదేనే ఏడ్చేవట్ట. చూడండి, అది భక్తి అంటే. శివార్పణం చేయడానికి చేప రాలేదే అని ఏడ్చేవట్ట ఇతను. ఇతని ఏడుపులో అది ఆ ప్రేమ ఉంది, మిగిలిన ఏడుపులో వాళ్ళకి సంపద లేదే అని బాధ. ఇప్పుడు ఇతనికి ఏంటంటే ఇన్నాళ్ళకి శివుడికి అర్పించడాన్ని గొప్ప చేప దొరికిందని ఆనందం కలిగిందట. ఇంతకాలం ఇది మామూలు చేపలు ఇచ్చాను, శివుడికి అర్పించడం కోసం అద్భుతమైన చేప దొరికింది. ఇంకా వీడు ఒళ్ళంతా పులకించిపోయింది, కనులు ఆనందాశ్రులు రాలుతూనే తీశాడు పైకి ఆ చేపని. వీళ్ళకి భయం వేసి కాళ్ళు పట్టుకున్నారు, బాబు పారేయకు బాబు అని. వీళ్ళు ఎవ్వరూ పట్టట్లేదు ఆయనకి. ఆ శివుడికి అర్పిస్తున్నానని తీసుకుని శివార్పణం అని వేసేటండి సముద్రంలో. వేయగానే ఆకాశంలో ఒక్కసారి మహాకాంతిపుంజం కనిపించి ఆ కాంతిపుంజ మధ్యలో వృషభ వాహనారూఢుడై పార్వతీ సమేతుడైన పరమేశ్వరుడు దర్శనమిచ్చాడు ఇతనికి.